ఈరోజు మనం తల తిరగడానికి సంబంధించి వర్టిగో అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించిన చాలా సింపుల్ ఎక్సర్సైజెస్ చెప్తాను. కూర్చొని చేసుకునే ఎక్సర్సైజెస్. తల వంచండి, అదే పొజిషన్లో తల షోల్డర్ వైపు తిప్పండి, అదే పొజిషన్లో ఎక్స్టెండ్ చేయండి, సెంటర్కి రండి, మళ్ళీ మళ్ళీ తల వంచండి, రెండో వైపు తల తిప్పండి, మళ్ళీ ఎక్స్టెండ్ చేయండి. సో ఈ విధంగా చేస్తున్నప్పుడు ప్రతి పొజిషన్లో మినిమం పది సెకండ్లు పదిహేను సెకండ్లు ఉంచగలిగితే మీ లోపల చెవి లోపల డిస్టర్బ్ అయినటువంటి బ్యాలెన్సింగ్ అవయవాలు మళ్ళీ సెట్ అవుతాయి. సో వీటిని బ్రాండ్ డరఫ్ మాడిఫైడ్ ఎక్సర్సైజెస్ అంటారు. ఇవి తల తిరగడం, వర్టిగో సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంటి దగ్గర చేసుకునే సింపుల్ ఎక్సర్సైజెస్. గుర్తుంచుకోండి, మీ vitamin B twelve, vitamin D సఫిషియెంట్గా ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. అలా ఉంటే ఈ తల తిరగడం సమస్య వందకు డెబ్బై శాతం తగ్గిపోతుంది. మొబైల్ ఈ విధంగా పట్టుకొని నైట్లో ఎక్కువసేపు చూడకూడదు. మొబైల్ ఖచ్చితంగా ఇలా పట్టుకొని చూడాలి. దీనివల్లనే తల తిరగడం సమస్య పెరుగుతుంది అనేది ఇప్పుడు రీసెర్చ్లో తేలిన అంశం. సో ఈ ఎక్సర్సైజెస్ ప్రతిసారి ఒక సైకిల్ అంటే ఏంటంటే అటువైపు తిప్పడం, ఇటువైపు తిప్పడం అనమాట. అలా ఒక సైకిల్ చేసినట్టు మీరు ఒక స్ట్రెచ్లో ఐదు సైకిల్స్, అలాగా పొద్దున ఐదు, మధ్యాహ్నం ఐదు, సాయంత్రం ఐదు, నైట్ ఐదు, అలా రోజు ఒక ఇరవై ఇరవై ఐదు సైకిల్స్ చేయగలిగితే మీకు తలలో తల తిరిగే సమస్య చాలా వరకు తగ్గిపోతుంది.